నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఆగస్ట్ పదహారవ తేదీ శుక్రవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు వరలక్ష్మీ వ్రతం, దామోదర ద్వాదశి. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు. తిథి శుక్ల ద్వాదశి, తెల్లవారితే నాలుగు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం మూలా నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి పూర్వాషాఢ నక్షత్రం. యోగం విష్కంభం ఉదయం పదకొండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, తదుపరి ప్రీతి. కరణం భవ సాయంత్రం ఐదు గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఎనిమిది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. పునః రాత్రి ఎనిమిది గంటల మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. అమృత గడియలు తెల్లవారితే నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. ఆగస్ట్ పదహారవ తేదీ శుక్రవారము. ఈరోజు గృహారంభం, ప్రతిష్టకు, ఉపనయనంకు, అన్నప్రాసనకు మంచిది. నమస్కారం.